ఇప్పుడు నాకు ముస్లిం ఓట్స్ ఉన్నాయి, నాకు క్రిస్టియన్ ఓట్స్ ఉన్నాయని రాజకీయ అవగాహన లేనట్టున్నది. ఓన్లీ
మాజీ మంత్రి మొన్న మీ పైన ఒక ఆరోపణ చేసింది.
మాజీ మంత్రి
మాజీ మంత్రి, ప్రెసిడెంట్ ఎమ్మెల్యే అయితే బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి రెడ్డిలు ఉండ్రు, బీఆర్ఎస్ నుంచి బీసీ అభ్యర్థిని నిలబెడుతున్నాం. బీసీ అభ్యర్థి అధిక మెజార్టీని గెలుస్తారు, ఆ రెడ్డిలు అంటోళ్ళు పక్కకు తప్పుతారు అనేది ఒక మాట చేసినాం మీ పైన, అంటే ఇద్దరి పైన. దానికి మీ సమాధానం?
వాళ్ళు కేటీ రామారావు గారు మొన్న వికారాబాద్ మీటింగ్లో అన్నాడు ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో రంజిత్ రెడ్డిని ఓడగొట్టాలని. ఆయన మా అభ్యర్థిని గెలవాలని చెప్పలేదు. అంటే ఏమన్నట్టు, ఎవరిని గెలిపియాలి? విశ్వేశ్వరుని గెలిపియాలని చెప్పకనే చెప్పిండు. మన పిసిసి ముఖ్యమంత్రి గారు ఇక్కడ వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారు మంచి వ్యక్తి, కానీ మా కాంగ్రెస్కు ఓటేయమని చెప్పిండు. అంటే ఏమన్నట్టు బలవంతంగా ఇంకా ఆయన ముఖ్యమంత్రి నుండి చెప్పాలి, ఏమన్నా నాకు ఓటేయమని చెప్తాడా? బీజేపీ కూడా చెప్పడు. అయితే లీడర్ల కాడి నుంచి క్యాడర్ వరకు అసలు నన్ను గెలిపిస్తామని మొన్న నాతోటి పోటీ పడ్డోళ్ళు కూడా నా మిత్రులైనరు, లేకుంటే నాకు మిత్రులు కాకుండా కనీసం నాకు మద్దతు ఇస్తున్నారు. అండ్ టైం కలిసి వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి.